హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను స్వీట్ కార్న్ తోటి ఆవిరి కుడుములు చేశాను బ్రేక్ఫాస్ట్గా. ఇవి చాలా చాలా బాగుంటాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇవి ఈ కొబ్బరి చట్నీతో కలిపి నంజుకుని తింటే అసలు టేస్ట్ అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. స్వీట్ కార్న్ తోటి నేను ఆవిరి కుడుములు ఎలా చేశానో ఆ ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి.
ఇప్పుడు మనం స్వీట్ కార్న్ ఆవిరి కుడుములు చేసుకోవడానికి ఒక మొక్కజొన్న కండ తీసుకుని ఈ పైన లేయర్స్ ఉంటాయి కదా, ఇవి వీటిని జాగ్రత్తగా ఈ ఊల్చుకోవాలన్నమాట. ఇలా అన్ని చక్కగా మనం ఈ పైన ఈ తొక్కంతా ఒలిచేసుకుని నీట్గా పక్కన పెట్టేసుకుందాం. ఇవన్నీ మనం ఇలా ఒలిచేసుకున్నాం ఒక ప్లేట్లోకి. ఇలా అన్ని చక్కగా ఒలిచేసేసుకుని మనం వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. కొన్ని తీసి పక్కన పెట్టుకుందాం. వీటిని గ్రైండ్ చేసేసుకుందాం. మెత్తగా కాకుండా కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాం మనం. వీటిని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం క్యారెట్, క్యాప్సికమ్, కొంచెం ఉల్లిపాయలు, తరిగిన ఉల్లిపాయలు, తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం జీలకర్ర, కొంచెం నువ్వులు. ఇది చలికాలం కదా, మనం నువ్వులు వాడితే మంచిది ఆరోగ్యానికి. కొంచెం వాము, ఇది ఫ్రీ డైజెషన్కి వాము, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ బియ్యపిండి, కొంచెం బొంబాయి రవ్వ, కొంచెం కొత్తిమీర, సన్నగా తరుక్కున్న కొత్తిమీర. ఇవన్నీ చక్కగా కలిపేసేసుకోవాలి మనం. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. మొక్కజొన్న కండలోంచి కొంచెం నీరు ఎక్కువ వస్తుంది కదా, మనం వేరే వాటర్ వేయాల్సిన పని ఉండదు. మీకు కొంచెం ఏమైనా లూజ్గా అనిపిస్తే కొంచెం రవ్వ, ఒక స్పూన్ బియ్య పిండి కలిపేసుకోండి. కొంచెం లూజ్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. కొంచెం రవ్వ వేసుకున్నాను, ఒక స్పూన్ బియ్య పిండి వేసేస్తున్నాను. ఇట్లా ఉండలాగా అయ్యేట్టుగా కన్సిస్టెన్సీ వస్తే చాలు మనకి. ఒక పక్కన పెట్టేసుకుందాం, మూత పెట్టి. ఇందులో చట్నీ మనం ప్రిపేర్ చేసుకుందాం. లోపల ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మనం ఇందులోకి చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక 3 పచ్చిమిర్చి, 4 చిన్నులపాయ రెబ్బలు, చిన్న అల్లం ముక్క, కొంచెం పుట్నాలు, రుచికి సరిపడా సాల్ట్, ఇలా కొత్తిమీర కాడలతో సహా వేసేసుకోండి, బాగుంటుంది. మనం గ్రైండ్ చేసేసుకుందాం. మెత్తని పేస్ట్ లాగా మనం గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పిండిలో, ఈ మొక్కజొన్న ఈ మిశ్రమంలో ఒక స్పూన్ పెరుగు వేసుకుని కొంచెం చిటికెడు సోడా ఉప్పు, వంట సోడా అంటారు కదా, అది వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. మొక్కజొన్న మీద ఉన్న ఈ లేయర్స్ ఉన్నాయి కదా, ఇవి తీసుకుని ఈ చివర్లలో కట్ చేసేసేయండి.
కట్ చేసేసి దీన్ని చక్కగా ఆయిల్ ఇలా అప్లై చేయండి. అప్లై చేసి దీన్ని కొంచెం కొంచెంగా ఇలా పెట్టేసేయండి. దీన్ని ఇలా పెట్టేసి ఇలా ఒక ప్లేట్ రెడీ చేసుకోండి. ఈ ప్లేట్కి దీన్ని కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. దాన్ని మనం రెడీ చేసేసుకుని వీటిని కుక్కర్లో ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా అన్ని కుక్కర్లో పెట్టేసేసుకుని ఒక 15 మినిట్స్ మనం ఇలా ఉడికించుకోవాలి. కుక్కర్ మీద వెయిట్ పెట్టకూడదు, ఆవిరి మీద ఉడికించుకోవాలి. మనం స్టవ్ వెలిగించుకుని ఒక చిన్న బాండీ పెట్టుకుందాం తాలింపు పెట్టుకోవడానికి. ఇందులో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు. ఇలా తాలింపు పెట్టేసుకోవాలి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత తీద్దాము, బాగా వేడిగా ఉన్నాయి. ఇవి చూద్దామండి. చక్కగా వచ్చేసినాయి, చూసారా ఎంత బాగా వచ్చినాయో. వీటిని ఈ కొబ్బరి చట్నీతో కలిపి తింటే అసలు టేస్ట్ అదిరిపోతుందండి.
అంతేనండి, స్వీట్ కార్న్ తోటి ఆవిరి కుడుములు చేయటం అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయండి. రోజు ఇడ్లీలు, దోశలు, పూరీలు, చపాతీలు, ఉప్మాలు ఇవి తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా మధ్యలో ఎప్పుడైనా వెరైటీగా ఇలా చేసుకుంటే హెల్త్ కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. అన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.